మళ్ళీ అది కాకుండా
అరే ఫోటోస్. ఓకే. అదే అండి, అమలాపురం వెళ్ళాలి ఇంకా నెక్స్ట్. నాదా అండి, నాది విజయవాడ అండి.
ఫస్ట్ అన్న కంగ్రాచులేషన్స్ అన్న, అబ్బాయి పుట్టాడు కదా.
Thank you, thank you so much.
అసలు వెళ్ళాల్సింది అక్కడికే కదా.
అవునవును, పక్కనే కదా, ఏడు కిలోమీటర్లే. టిఫిన్ చేస్తాం అనమాట. గణపతి కాఫీ హోటల్ అని ఉంటుంది, ముప్పై ఐదేళ్ళ నుంచి ఉందండి అది. సో ఎప్పుడు వెళ్ళినా అక్కడే టిఫిన్.
మళ్ళీ ఇప్పుడు అక్కడికి వెళ్తారా?
అక్కడ ఖచ్చితంగా ఎప్పుడు వచ్చినా, రాజమండ్రి వచ్చినా అటు వెళ్ళి టిఫిన్ చేస్తాను నేను. విజయవాడ అండి.
ఫస్ట్ అన్న కంగ్రాచులేషన్స్ అన్న, అబ్బాయి పుట్టాడు కదా.
Thank you, thank you so much.
Ravicharan చెప్పాడు అబ్బాయి పుట్టాడు.
Thank you, thank you so much.
ఒకసారి మేడం పేరు
Shivani Suhas.
Suhas and Shivani.
లేదు.
Suhas and Shivani.
నమస్తే. అరే ఫోటోస్.
అందరికీ నమస్తే అండి, మీడియా వాళ్ళందరికీ. అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ ప్రమోషన్కి వాళ్ళ రాజమండ్రి వచ్చాం. ఫిబ్రవరి రెండో తారీఖున మా సినిమా విడుదలవుతుంది. అండ్ నిన్న వైజాగ్ వెళ్ళాం, అండ్ పొద్దున కాకినాడ, ఇప్పుడు రాజమండ్రి వచ్చాం. నేను, మా హీరోయిన్ శివాని. వెయిటింగ్ అండి, రెండో తారీఖు తొందరగా వచ్చేసి తొందరగా మాకు ఆ మూమెంట్స్ ఎంజాయ్ చేయాలని ఉంది. అందరూ తప్పకుండా ఫిబ్రవరి రెండో తారీఖున థియేటర్స్లో చూడండి అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్.
ఏదైనా బడ్జెట్ ఎంత ఉంది? Cinema budget budget
budget కరెక్ట్గా నాకు ఐడియా లేదండి, కరెక్ట్గా సినిమాకి తగ్గట్టే అయిపోయింది.
థీమ్ ఏంటండి Cinema theme?
ఒక అక్కకి తమ్ముడికి, వాళ్ళు అక్క తమ్ముడు కవలలు, వాళ్ళ పుట్టినరోజు నాడున వాళ్ళకి జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మలుపులు తిరుగుతాయి అన్నది సినిమా అండి.
కామెడీ ఉంటుందా, ఫైట్సా, లేకపోతే యాక్షన్ ఉంటాయా?
అన్నీ ఉంటాయండి, అన్నీ ఉంటాయి.
అన్నీ.
సార్ చెప్పండి సార్ సినిమా గురించి.
మీరు మాట్లాడండి.
సార్, మీ హీరోగా మీ జర్నీ ఎలా ఉంది?
చాలా బాగుందండి ప్రస్తుతానికి. అంటే ఇప్పుడు యూట్యూబ్ నుంచి స్టార్ట్ చేసుకున్నాం కదా, షార్ట్ ఫిల్మ్స్ నుంచి, అప్పుడు బాగుండేది. దాని తర్వాత ఫ్రెండ్ క్యారెక్టర్స్ చేసుకున్నాను, అప్పుడు బాగుంది. తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్లు క్యారెక్టర్ ఆర్టిస్టులు ప్లే చేశాను, అది బాగుంది. తర్వాత హీరో అయ్యాను లక్కీగా, అది యాక్సెప్ట్ చేశారు. అండ్ మొన్నే చిన్న ప్రయోగం కూడా చేశాను, హిట్ టూలో మెయిన్ విలన్గా చేశాను, అది కూడా బాగుంది, అవార్డు కూడా వచ్చింది. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక టూ త్రీ ఇయర్స్ అయితే హీరోగానే చేస్తున్నాను. ఇంకా మిగతా క్యారెక్టర్ రోల్స్ అనేది ఇంకా తర్వాత చూడాలి.
అప్కమింగ్ అప్కమింగ్ మూవీస్ ఇది కాకుండా
ఇప్పుడు ప్రసన్నవదనం అండ్ కేబుల్ రెడ్డి అని రెండు సినిమాలు ఉన్నాయండి. అది కాక దిల్ రాజు సార్ బ్యానర్లో ఒకటి జరుగుతుంది, అది సగం అయిపోయింది షూట్. అవి కూడా ఈ ఇయర్ రిలీజెస్ ఉన్నాయండి.
సుహాస్ గారు, ఒక కలర్ ఫోటోలు అది ఇది కమ్యూనిటీకి సంబంధించిన సినిమా ఏం కాదు కదండి ఇది?
సార్ కలర్ ఫోటో కమ్యూనిటీకి సంబంధించింది కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదా కమ్యూనిటీ ఉంటుందండి, అంటే అది మేజర్ పార్ట్ కాదండి.
కాదండి, ఇదే బ్యాండ్ పార్టీ అయినా.
జస్ట్ వాళ్ళ మనుషులు, అంటే కులాలు కాదు, మనుషుల మధ్యలో ఈగో క్లాషెస్.
నాయి బ్రాహ్మణుల వృత్తి కింద ఏదో చూపించారు ట్రైలర్లో.
అదేనండి, అదే.
అదే వృత్తి మీద మీ హీరో మీరు వెళ్తారండి మీరు అందులో?
ఆ వృత్తిపరంగా ఉండదండి గొడవ. గొడవ జస్ట్ మనుషుల మధ్యన జరిగేది. వాళ్ళు వాళ్ళ కమ్యూనిటీ, బట్ కమ్యూనిటీ వలన ఏమి ప్రాబ్లమ్స్ రావండి. జస్ట్ వాళ్ళ ఊర్లో జరిగే అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ ఆ సభ్యులకి జరిగే ఇన్సిడెంట్స్ ఏమవుతున్నాయి అది సినిమా.
ఐబ్రోస్ చేయడం నేర్చుకున్నారా, నేర్చుకోలేదు?
నేనా నేర్చుకున్నానండి.
ఏముంది, కట్టింగే కాకుండా.
ఆ!
ఎన్నోదండి మూవీ మీది ఇది?
ఇది హీరోగా మూడో సినిమా అండి. హీరోగా మూడో సినిమా.
సంతకాలు చేసిన ఎన్నోదా?
నెక్స్ట్ అండి, నెక్స్ట్ సంతకాలు చేసింది నేను ఇంకా ఒక మూడు సినిమాలు అయితే సెట్లో ఉన్నాయి ఇప్పుడు, సగం అయిపోయిన సినిమాలు. ఇంకా ఈ రిలీజ్ తర్వాత అటు వెళ్ళాలి. ఇంకా స్టార్ట్ అవ్వాల్సిన ప్రాజెక్టులు ఇంకొక ఎనిమిది ఉన్నాయండి. యా
సార్, చిన్న సినిమాల్ని థియేటర్లు ఇవ్వట్లేదు, నరికేస్తున్నారని గొడవ చేస్తారు మీరు.
సార్, ఇది గీతా ఆర్ట్స్ కదా సార్, గీతా ఆర్ట్స్ కదా సార్ బ్యానర్.
గీతా థియేటర్స్ కాబట్టి ఓకే.
యా, అంటే వీళ్ళ సపోర్ట్ ఉంటుంది సార్. అంటే ఇప్పుడు రైటర్ పద్మభూషణ్ మాదే, మేము మా చాయ్ బిస్కెట్ బ్యానర్లో చేసుకున్న సినిమా కదా రైటర్ పద్మభూషణ్. సో గీతా ఫిలిమ్సే డిస్ట్రిబ్యూట్ చేశారు సార్, వాళ్ళ థియేటర్స్లోనే వేశారనమాట. సో హెల్ప్ అనేది పెద్ద బ్యానర్స్ నుంచి ఎప్పుడూ ఉంటుంది సార్. మన కంటెంట్ బాగుంటే వీళ్ళందరూ హెల్ప్ చేస్తారు.
హీరోయిన్ గారు మాట్లాడారు.
ఆహ్, అందరికీ నమస్కారం. మ్యారేజ్ బ్యాండ్ మా సినిమా రిలీజ్ అవ్వబోతుంది. తప్పకుండా మీ అందరికి నచ్చుతుంది. ఆహ్, మీకు ఈ సినిమాలో చూడడానికి అన్ని రకాల ఎలిమెంట్స్ ఉంటాయి. ఎమోషన్ ఉంటుంది, డ్రామా ఉంటుంది, లవ్ స్టోరీ ఉంటుంది, ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటుంది. పాటలు చాలా నచ్చుతాయి మీకు. కొన్ని కొన్ని సీన్స్ మీరు చాలా కనెక్ట్ అవుతారు. క్యారెక్టర్స్‌తో కనెక్ట్ అవుతారు. ఖచ్చితంగా సినిమా చూసిన పదిహేను నిమిషాలకే ఆ ప్రపంచానికెళ్ళిపోతారు. సినిమా చూసిన తర్వాత తప్పకుండా ఆ సినిమా గుర్తుండిపోతుంది మీకు అని అని నమ్ముకుంటున్నాను.
మీకు ఫస్ట్ మూవీ అండి?
అవునండి. ఫస్ట్ మూవీ అండి.
మీరు తెలుగేనా వేరే?
ఆ!
తెలుగు.
తెలుగమ్మాయినండి.
మీకు కూడా ఏమన్నా నెక్స్ట్ ప్రాజెక్ట్స్ మీకు కూడా ఉన్నాయా?
అంటే ఇది రిలీజ్ అయ్యాక ఒక వింటానండి.
ఇప్పుడైతే ప్రస్తుతానికి నో కమెంట్.
హ్మ్.